Bro, మన రాజమండ్రిలో unlimited panipuri just sixty rupees అనమాట. తినాలనుకున్న వాళ్ళు పొట్ట చక్కలైపోయినంత వరకు కూడా తినేయచ్చు. ఎంత తిన్నా కానీ ఎవ్వరు అడగరు అనమాట. అన్లిమిటెడ్ తినొచ్చు మీరు. ఇక్కడ చిన్న పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ పోటీ పడి అయితే తింటున్నారు. నేను ఉన్నప్పుడైతే నాతో పాటు అయితే ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అయితే ఈ ఈ అన్లిమిటెడ్ panipuri తినడానికి అయితే వచ్చారు. బట్ టేస్ట్ అయితే కనుక four to five flavours of liquid water అయితే వాళ్ళు మనకి సప్లై చేస్తున్నారు. అలాగే అన్లిమిటెడ్గా మనకి ఆనియన్స్ కూడా వేస్తున్నారు. At the same time taste అయితే కనుక ఏకదమ్ ఉంది. అలాగే panipuri వచ్చేటప్పటికి మన ముందే ఫ్రెష్గా వేయించేస్తున్నారు అనమాట. ప్యాకింగ్డ్ panipuri అయితే కాదు, మన ముందే ఆయిల్లో వేసిన panipuri అయితే మన ముందే వేసేస్తారు వీళ్ళు. నాలుగు రకాలైన ఫ్లేవర్స్తోనైతే కనుక ఇక్కడ మనకి panipuri ఉంటుంది. అలాగే మనకి చిల్లీ సాస్ కానీ అలాగే టమాటా కచప్ కూడా మనకి అడిషనల్గా అయితే ఉంటుంది అనమాట. ప్రజెంట్ అయితే నేను తీసుకోవడానికి అయితే వెళ్ళాను. నీట్గా ప్లేట్ పెట్టేశారు. ప్లేట్ మధ్యలోనైతే ఒక చిన్న బౌల్ అంటే డిస్పోజల్ బౌ బౌల్ పెట్టి దాంట్లో అయితే కర్రీ వేసేసిన తర్వాత చుట్టూరు panipuri పెట్టేసి మనకైతే ప్లేట్ అయితే నీట్గా సర్వ్ చేస్తున్నారు. ఇదిగో చూడండి, ఫ్రెష్గా వేసినటువంటి panipuri, వేడి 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 panipuri తింటా ఉంటే ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ షాప్స్లో తినేటప్పుడు నార్మల్గా అవి చల్లారిపోయిన పానీపూరీస్ లేదా ఆల్రెడీ వేసేసిన పానీపూరీస్ని, ప్యాక్డ్ పానీపూరీస్ని మీరు తిని ఉంటారు. కానీ వేడి వేడి panipuri panipuri పట్టుకుంటుంటేనే మన చేతులకి వేడిగా తగులుతూ ఉంటుంది. అలాంటి పానీపూరిని, కర్రీని, అలాగే సాస్ లేదంటే అక్కడ ఉన్నటువంటి నాలుగు ఫ్లేవర్స్ ఉన్న లిక్విడ్తో పాటు ఆనియన్స్తో తింటే ఉండే మజే వేరు. ఆ తింటుంటే ఆ ఫ్లేవర్స్ అయితే కనుక మన నష మషణానికి ఎక్కేస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇది ఎక్కడుందంటే మన రాజమండ్రి గోదావరి గట్టు ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా గోదావరి గట్టు లొకేషన్ దగ్గరగా మన రాజుబాబు బొమ్మ ఉంటుంది. ఆసినటువంటి రాజుబాబు బొమ్మకి ఆపోజిట్ దగ్గరలో ఉంటుంది అనమాట ఇది. ఇక్కడికి ఈవినింగ్ టైం అయితే కనుక క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది అయితే వస్తున్నారని చెప్పొచ్చు.
panipuri పెట్టేవాళ్ళు ఎవరుంటారో వచ్చేయండి. Unlimited made.
Liquid ఇక్కడ మనకి నాలుగు ఫ్లేవర్స్తో ఉండడం వల్ల తినేటటువంటి వాళ్ళకి చాలా ఈజీ అనమాట. మీకు నచ్చిన ఏమైనా టూ ఫ్లేవర్స్ సెలెక్ట్ చేసుకుని మనం ఆ టూ ఫ్లేవర్స్తో కానీ చేయొచ్చు, లేదంటే నాలుగు ఫ్లేవర్స్ నచ్చినాయి అంటే నాలుగు ఫ్లేవర్స్తో మనం తినొచ్చు అనమాట. కామన్గా మనం panipuri షాప్స్లో చూస్తూ ఉంటాం, ఒకళ్ళు ఖచ్చితంగా హ్యాండ్తో వేయాల్సిన సినారియో అయితే చూస్తూ ఉంటాం. బట్ ఇక్కడ అలా కాదు, ఇది సెన్సార్ మిషన్ అనమాట. మనం పానీపూరికి మన మనం తినాలనుకునే పానీపూరికి మనమే హోల్డ్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి సెన్సార్ మిషన్ కింద పెట్టగానే ఆటోమేటిక్గా మనకి దాంట్లోకి లిక్విడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ సిస్టమ్ అయితే చాలా బాగుంది, చాలా జెన్యున్గా ఉంది, చాలా యూనిక్గా ఉంది. అన్లిమిటెడ్ panipuri తినాలి, పొట్ట బద్దలైపోయేలా తినాలి అనుకుంటే ఎక్కడికైతే వచ్చేయచ్చు. చాలామంది నేను చూస్తుండగా ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చి చిన్న చిన్న కాంపిటీషన్స్ లాగా కూడా పెట్టుకుని తినడం అయితే నేను చూశాను.
ఫ్లేవర్స్ అయితే టూ మచ్ గుడ్ అనమాట. ఆ టేస్ట్ అండ్ ప్రైస్ కూడా రీజనబుల్, సిక్స్టీ రూపీస్. మనం బయట ఎక్కడ panipuri తిన్నా కానీ ఇప్పుడు ట్వంటీ టు థర్టీ రూపీస్ ఈజీగా తీసుకుంటున్నారు కాబట్టి సిక్స్టీ రూపీస్ అంటే వెరీ రీజనబుల్ అనమాట. అందులోనూ అన్లిమిటెడ్ panipuri, కర్రీ ఇస్తున్నారు, ఆనియన్స్ కూడా ఇస్తున్నాడు అనమాట మనకి. అలాగే దీని దగ్గర మనకి వేరే కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి, కానీ అన్ని వీటి గురించి చెప్పి ఆ వీడియోని ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశం లేకపోవడం వల్ల కొంతవరకు మాత్రం లిమిటెడ్గా అయితే నేను చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా ఈ షాప్ లొకేషన్ చెప్పాలంటే ఏదైతే శివలింగం ఘాట్ ఉంటుందో, ఏదైతే మెయిన్ పుష్కర్ ఘాట్ హారతి ఇచ్చేటటువంటి ఘాట్ ఉందో, అక్కడ నుంచి మీరు కోటిపల్లి బస్ స్టాండ్ గోదావరి గట్టు మీద నుంచి వచ్చే రోడ్డు మీద వస్తూ ఉంటే అది మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఉన్నటువంటి శివాలయం అంటారు, ఆ శివాలయం ప్రక్కనే ఉంటుంది ఈ shop. Dear YouTube family members and friends and subscribers, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి అయితే నాకు సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇంతకాలం నేను యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి మీరు ఇచ్చిన సపోర్ట్ మాత్రమే, నాకు ఇంకేమీ లేదు. మీ సపోర్టే ఇంతకాలం నన్ను నడిపించింది, ఇక మీదట కూడా నడిపించాలనుకో. నిజం చెప్తున్నా బాస్, ఇక్కడికి వచ్చిన తర్వాత అన్లిమిటెడ్ panipuri తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని తిన్నానో నాకే తెలియదు. నేనైతే మ్యాక్సిమం మీరు నమ్ముతారో నమ్మరో forty five to fifty five మధ్యలో panipuri అయితే తిన్నాను. నేను త్రీ ప్లేట్స్ ఆఫ్ panipuri, ఒక్కొక్క ప్లేట్లో మినిమం తక్కువ అంటే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ panipuri పెడుతున్నాడు. నేను త్రీ టైమ్స్ అయితే వేయించుకున్నాను, ఎందుకంటే మనం పెట్టిన డబ్బులకి న్యాయం జరగాలి కదా బాస్. సో మనమైతే త్రీ టైమ్స్ అయితే తిన్నాను. అండ్ నాకంటే ఎక్కువగా తిన్నవాళ్ళు లేడీస్ కూడా ఉన్నారు ఇక్కడ. లేడీస్ కూడా నాకంటే ఎక్కువ తిన్నవాళ్ళు ఉన్నారు. బట్ నేను వితౌట్ పర్మిషన్ వాళ్ళ వీడియో మనం చూపించకూడదు కాబట్టి నేను వాళ్ళ వీడియో తీయలేదు. టేస్ట్ అయితే కనుక చాలా బాగుందని అందరూ ఓపెన్గా చెప్పారనమాట. టేస్ట్ వరకు అయితే చాలా బాగుంది. అలాగే అంబియన్స్ వరకు కూడా చాలా సింపుల్గా షాప్ కూడా రోడ్ సైడే ఉంటుంది. వేడివేడిగా panipuri చేసి వేడివేడి curry at the same time onion అన్నీ సప్లై చేస్తున్నారు. ఫోర్ ఫ్లేవర్స్లో ఇవ్వడం అనేది అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం అనమాట. దీని గురించి అయితే మనం సిక్స్టీ రూపీస్ ఎనఫ్ అని చెప్పుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో వాళ్ళు మనకి ఈ అన్లిమిటెడ్ panipuri అయితే పెట్టారు. అలాగే ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటికీ మన ఛానల్ పెట్టి నియర్లీ టూ ఇయర్స్ అయితే అవుతుంది. టూ ఇయర్స్లో ఫస్ట్ టైం అనమాట మీ అందరి సపోర్ట్ వల్ల ఫస్ట్ టైం అయితే మన ఛానల్కి రెవెన్యూ అయితే జనరేట్ అయింది. ఫస్ట్ పేమెంట్ అనేది కూడా నిన్ననే మన ఛానల్లో సంబంధించిన పేమెంట్ అయితే నిన్ననే క్రెడిట్ అయింది. అది ఎంత పడింది ఏంటి అనేది నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో with clear screen shots, clear screen రికార్డింగ్తో పెడతాను. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే, నేను నా ఒక్కడి వల్ల అయితే ఇది ఏం కాలేదు. అలాగే పడ్డ అమౌంట్ కూడా చాలా పెద్ద అమౌంట్ అయితే కాదు, చాలా చిన్న అమౌంట్. బట్ అది నాకు చాలా పెద్ద అమౌంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది మీ అందరి సపోర్ట్తో నాకు నేను చేసిన వీడియోస్ వల్ల రావడం వల్ల ఇది నా క్రెడిట్గా నేను భావిస్తాను. చాలాసార్లు డైరెక్ట్గా శాలరీ పడ్డప్పుడు కానీ వేరే వర్క్ చేయడం వల్ల మనకి అమౌంట్ వచ్చినా కానీ నాకైతే ఎంత ఆనందం అయితే కలగలేదని చెప్పాలి. ఫస్ట్ టైము ఇలా పేమెంట్ యూట్యూబ్ నుంచి పేమెంట్ రా వచ్చిన మరుక్షణం మీ అందరి గురించి అయితే ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేయాలనుకున్నాను. రేపు ఖచ్చితంగా ఆ వీడియో అయితే మన ఛానల్లో ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇంతకాలం నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున special thanks. Thank you, thanks for watching. Like, share and subscribe. Please don't.